నమస్కారం, welcome to GK News 9.
వారికి అన్యాయం జరగద్దు అని చెప్పేసి, వారికి నష్టం జరగద్దు అని చెప్పేసేటువంటి ఉద్దేశంతో మీలో ఇద్దరినో ముగ్గురినో పాఠశాలకు పంపించి ఇప్పటికి దీక్ష చేస్తున్నప్పటికీ పాఠశాల లోపల పాఠాలు కంటిన్యూ కావడం జరుగుతా ఉన్నది. That reflects your social responsibility, your social responsibility. మీ సామాజిక బాధ్యతను అది రిఫ్లెక్ట్ చేయడం జరుగుతా ఉంది. మరి ఈ రిఫ్లెక్షన్ ను తప్పనిసరిగా ప్రభుత్వం పరిశీలించాలి, ప్రభుత్వం పరిగణ లోపలికి తీసుకోవాలి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను ప్రభుత్వానికి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే విధంగా మరి ప్రభుత్వానికి మీ యొక్క విజ్ఞప్తిని, మీ యొక్క కమిట్మెంట్ ను, మీ యొక్క will power ను తీసుకెళ్లేటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి వ్యక్తులను, అదే విధంగా పక్కన ఉన్నటువంటి కలెక్టర్ గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ యొక్క జెన్యూన్ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి ఈ అధికారులు తీసుకెళ్లాలి అని చెప్పేసి కూడా అధికారులను కూడా ఈ వేదిక ద్వారా నేను సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. మరి మీరేమన్నారండి? డిమాండ్స్ అని చెప్పేసి అన్నారు. I don't consider as your demands, I consider the needs. మరి ఏం నీడ్స్ ఉంటాయి ఒక ఉద్యోగికి? ఏ వ్యవస్థ లోపల పనిచేసేటువంటి ఉద్యోగి అయినా బేసిక్ గా ఏం కోరుకుంటాడు అన్నప్పుడు జాబ్ సెక్యూరిటీ, ఉద్యోగ భద్రతను కోరుకుంటాడు. ఇంకొక స్టెప్ ముందుకు వేస్తే ఇంకా ఏం కోరుకుంటాడు అన్నప్పుడు నా దృష్టి లోపల చాలా ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ ఫండమెంటల్ గా హెల్త్ సెక్యూరిటీ. ఎందుకు హెల్త్ సెక్యూరిటీ అంటున్నానంటే ఈ వ్యవస్థ లోపల పనిచేసే కొంతమంది ఉద్యోగులకు 7,800 జీతం కూడా ఉన్నట్టు నాకు తెలిసింది. 7,800, is it? ఈ రోజుల్లో 7,800, 6,800. ఒక రూమ్ రెంట్ బయట తీసుకోవాలి అంటే మినిమం 5,000, 6,000, 8,000, 10,000 ఉంది. మరి మీకు వచ్చేటువంటి జీతాన్ని రూమ్ రెంట్కే కట్టుకుంటే మన ఫ్యామిలీ ఏ విధంగా సర్వైవ్ అవుతుంది, ఏ విధంగా సస్టైన్ అవుతుంది? ప్రభుత్వం తప్పనిసరిగా పరిగణ లోపల తీసుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉన్నది. మరి మీరు అడిగేది ఉద్యోగ భద్రత. మరి ఈ ఉద్యోగ భద్రతకు సంబంధించి, మీ వేతనాలకు సంబంధించి ఏదైతే భారత రాజ్యాంగం లోపల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆదేశిక సూత్రాల లోపల ఉన్నటువంటి ఆర్టికల్ 39 చాలా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. Article 39 says equal pay for equal work అని చెప్పి.
సమాన పనికి సమాన వేతనం తప్పనిసరిగా ఇవ్వాల్సింది ఏ డిపార్ట్మెంట్ లోనైనా, ఏ వ్యవస్థ లోపలనైనా. మరి ఈ సమగ్ర శిక్ష వ్యవస్థకు సంబంధించి పని ఎక్కువ ఉంది, వేతనం మరి పనికి తగ్గ వేతనం తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. కనీసం మినిమం మీరు కోరుకున్నటువంటి MTS, that is minimum of time scale ఏదైతే ఉందో, ఎప్పుడో మినిమం వేజెస్ యాక్ట్ 1948 కూడా చాలా క్లియర్ గా చెప్పడం జరుగుతా ఉంది. ఒక వ్యవస్థ లోపల పనిచేసేటువంటి ఉద్యోగికి కనీస వేతనం తప్పనిసరిగా ఇవ్వాలి అని చెప్పేసి, మరి అది కూడా మీ కాంటెక్స్ట్ లోపల ఇంప్లిమెంట్ కావట్లేదు. అదే విధంగా మహిళలు ఎక్కువగా ఉన్నటువంటి ఈ వ్యవస్థ లోపల మహిళలకు సంబంధించినటువంటి మెటర్నిటీ లీవ్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కేవలం కేజీబీవీకి మాత్రమే పరిమితమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి మిగతా SSA ఉద్యోగులకు కూడా ఈ 180 డేస్ వేతనంతో కూడినటువంటి సెలవు ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరిగా, అది హక్కు, అది ఆ హక్కును ప్రభుత్వం పరిశీలించాల్సిందిగా ఈ వేదిక నుంచి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఇది మీ హక్కు అండి. ఎందుకంటే ఈ హక్కు గురించి నేను మాట్లాడడం కాదు. 1961 లోపల మెటర్నిటీ బెనిఫిట్ యాక్ట్ తీసుకురావడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఆ యాక్ట్ లోపల చాలా క్లియర్ కట్ గా మెన్షన్ చేయడం జరుగుతా ఉన్నది. 180 రోజులు వేతనంతో కూడినటువంటి సెలవును ప్రతి మహిళకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి. మరి ఈ కాంటెక్స్ట్ లోపల ఇవన్నీ ఉన్నప్పుడు మీరు ఇంకా ఒక స్టెప్ ముందుకేసి ఏం కోరుకున్నారండి?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.